హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ రొయ్యల ఫ్రై అండి. చాలా ఘాటుగా చాలా స్పైసీగా చేసుకోవచ్చు. ఈ విధంగా కారం మసాలా నేను చెప్పిన ఫ్రై ప్రకారం చేసుకుంటే వన్ వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, గరం గరంగా రొయ్యల వేపుడు అయితే రెడీ అయిపోయింది. ముందుగా ఒక స్పూన్ ధనియాలు తీసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, రెండు లవంగా, రెండు నల్ల మిరియాలు, ఒక యాలుక్కాయ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ మిక్సీ జార్లో కచ్చాపచ్చామని దంచుకోవాలి. ఒక రౌండ్ తిప్పుకున్నాక ఒకటిన్నర స్పూను కారం యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి స్పూన్ పేస్ట్ ఒక స్పూను, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెప్పలు వేసుకొని మిక్సీ జార్లో బాగా అన్ని మిశ్రమాలు కలిసేలాగా కచ్చాపచ్చ దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా కారం అంతా కూడా మిక్సీలో బాగా కలుస్తుందని నేను కారం మసాలా పొడిలోనే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా బౌల్లో రెండు స్పూన్లు తీసుకోవాలి. ఇప్పుడు రొయ్యల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులో పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు కూడా ఉన్నాయండి. మనం ఏదైనా తీసుకోవచ్చు. నేను కొన్ని పాత రొయ్యలు కూడా ఉంటే చిన్నవి అవి కూడా యాడ్ చేశాను. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ వన్ స్పూన్ అంతవరకు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలంటే సగం నిమ్మబద్ద యాడ్ చేసుకొని ఈ మిశ్రమాలన్నీ బాగా కలుపుకోవాలి. మనం ఏ రొయ్యల మిశ్రమం అయినా సరే ఈ విధంగా కలుపుకుంటే నీసు వాసన ఉండదండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇది చేపల వేపుడు వేపిన ఆయిల్ అండి, అందుకే రెడ్ కలర్లో ఉంది. ఇప్పుడు ఈ ఆయిల్లో రొయ్యల మిశ్రమాన్ని అంతటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసి పెట్టేసుకుంటే ఒక వన్ వీక్ వరకు ఫ్రై పాడవకుండా ఉంటుందండి. చూసారు కదా, ఈ రొయ్యల మిశ్రమంలో వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని వాటర్ వెళ్ళిపోయి ముక్కల్లో ఆయిల్ తేలుతుంది. మనం గరిటతో ప్రెస్ చేస్తే రొయ్య ముక్క అవుతుంది. అంటే రొయ్య మిశ్రమం అంతా కూడా లోపల వరకు వేగింది. ఇలా చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు కలుపుకుని ఉంటే ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం ఆడిపెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం వేసుకొని ఆ మిశ్రమం అంతా కూడా రొయ్యల పట్టుకి బాగా పట్టేటట్టు రొయ్య మిశ్రమానికి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇంకేముందండి, అయిపోయింది. బాగా దగ్గరికి ఫ్రై అవ్వాలి. కొంచెం ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పచ్చిమిర్చిని మనం ముందే యాడ్ చేసుకోకుండా ఇలా ఫైనల్గా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వాటిని కూడా మనము తినేసేయడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా, ముక్కల మిశ్రమం అంతా కూడా దగ్గరికి పీల్ చేసుకొని ఫ్రై అంతా కూడా బాగా దగ్గరికి అయింది కదా. ఇంకొక రెండు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా మనము ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ ఫ్రైని మనం అన్నంతో తినచ్చు, లేదంటే స్టార్టర్స్ కింద ఇలాగా ఫోర్క్తో చక్కగా తినేసేయచ్చు. అంత బాగుంటుంది. రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please like my channel. Thank you for watching.